ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, కరీంనగర్.
మద్యం షాపుల టెండర్ డ్రా సిస్టమ్ కొనసాగుతుంది. ఈ రోజు ఉదయం నుంచి పదకొండు గంటల నుంచి జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా మాత్రం Lucky Draw తీస్తున్నారు. అయితే కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా తొంభై నాలుగు షాపులకు గాను రెండు వేల ఏడు వందల ముప్పై దరఖాస్తులు వచ్చాయి. దీంతో ఈరోజు Lucky Draw సిస్టమ్ తీస్తున్నారు. అయితే ఇందులో కొంతమంది మాత్రం ఆశ ఇందులో లక్కీ డ్రాలో టెండర్ షాపులను దక్కించుకున్న వారు, మద్యం షాపులను దక్కించుకున్న వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మనతో పాటు ఒక అన్న ఉన్నాడు. చెప్పడన్నా, మీరు ఏ గెజిట్ నెంబర్కి వేశారు, మీకు ఎలా అనిపిస్తుంది?
పంతొమ్మిది గెజెట్ నెంబర్కి వేసాను సార్. పంతొమ్మిది గెజెట్ నెంబర్కి వేసాను. పరిపూర్ణ నమ్మకంతో ఆ భగవంతుని నమ్మకం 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 కూడా నమ్మకం సొంతంగా చేద్దామని డబ్బులు లేక ఇంకో ఇద్దరిని కలుపుకొని టెండర్ వేసాను సార్. ఒకటే వేసాను. ఆ దేవుడి ద్వారా నాకు వచ్చింది సార్.
ఒకటి
అదే నాకు సంతోషం.
అంటే మీరు ఆ గెజిట్ నెంబర్ కు ఎంతమంది, ఆ గెజిట్ నెంబర్లు ఎంతమంది దరఖాస్తులు వేశారు?
ముప్పై ముప్పై ఏడు ముప్పై ఏడు ఉన్నాయి.
ముప్పై నాలుగు ముప్పై ఏడు ముప్పై ఏడు మంది ఉన్నారు సార్. ముప్పై ఏడు మంది నా నా నెంబర్ వచ్చి ట్వంటీ సెవెన్ సార్. ఆ భగవంతుని నమ్మకం, ఆ దేవుని దయ వల్ల నాకు వచ్చింది సార్. నాకు నమ్మకం కూడా నా పరిపూర్ణ నా ఉండే, కానీ కాకపోతే నా చేతిలో డబ్బులు లేక ఇంకో నలుగురిని యాడ్ చేసుకొని వేసేస్తారు. ఒకవేళ నా దగ్గర డబ్బులు ఉంటే ఖచ్చితంగా ఒక్కరు కూడా యాడ్ చేసి వేస్తుంటాను సార్.
అంటే మీరు మీ ఆ షాప్ ఎక్కడి షాప్ అది?
ఎందుకంటే
ఏ area?
Ramnagar sir, housing board,
ఇగో ఈ housing board
housing board colony
housing board colony sir, Malkapur sir, Malkapur.
మీ ప్రాపర్ ఎక్కడ, మీ ఊరు
ఇప్పుడు ప్రజెంట్ సమ్మక్క సారక్క వైన్స్ రన్నింగ్
ఎలా అనిపిస్తుంది మరి మీకు?
సంతోషంగా ఉంది సార్ భగవంతుని దయ వల్ల.
సార్.
నేను నమ్ముకున్న వాడు నాకు అన్యాయం చేయాలని అనిపించింది సార్.
ఇప్పుడు ప్రజెంట్ సమ్మక్క సారక్క వైన్స్ రన్నింగ్ ఉంది మాది.
చెప్పండి అన్న, మీది మీరు ఎంత మంది ఎంతమంది కలిసి చేశారు, ఎలా అనిపిస్తుంది?
మేము ఒక ఐదుగురం ఐదుగురం కలిసి చేసినాము. వేసినాడు సూత అప్పటి నుండి ఆయన వస్తుంది మనకు వస్తుంది అని కంపల్సరీ అని అన్నాడు. మేము అక్కడ మేము ట్వంటీ త్రీ ఉన్నప్పుడే వేసడానికి పోయే వరకు ట్వంటీ సెవెన్ కరకు పోయింది. అయినా ట్వంటీ సెవెన్ కాడే వేసేసినాం. వేసేసే వరకు అదే దాని నుంచి మళ్ళా మొన్న పొడిగించారు కదా మూడు రోజులు పొడిగించినాక మళ్ళీ ముప్పై ఏడుకి ముప్పై ముప్పై ఏడుకి వచ్చింది. ముప్పై ఏడుకి వచ్చినా మాకు ట్వంటీ సెవెన్ కాడ మాకు వచ్చేసింది. సంతోషం,
అన్న చెప్పండి, అంటే ఇంతవరకు ఏమైనా మీరు ఎప్పుడైనా దరఖాస్తులు చేశారా? ఇదే మొదటిసారా?
ఇదివరకు వేసిన సార్, ఇదివరకు మా అందరూ పొత్తులు వేసిన అప్పుడు ఒకటి వచ్చింది.
ఇప్పుడు ప్రజెంట్ సమ్మక్క సారక్క వైన్స్ రన్నింగ్ చేస్తాం.
ఇప్పుడు సొంతంగా వేసిన కాబట్టి వచ్చింది.
ఆల్రెడీ షాప్ మీకు దక్కించుకున్నారు కదా, సో దానికి అమౌంట్ కూడా కావాలి కదా, దానికి సంబంధించిన అమౌంట్ కూడా మీ దగ్గర రెడీ ఉందా?
అందుకోసం అందుకోసం సార్ నాతో మా మంది ఉన్నారు సార్, ముగ్గురు నలుగురు ఉన్నారు. అతను కట్టేసి తర్వాత సేల్ చేస్తాను సార్.
సిండికేట్ సిండికేట్.
ఇప్పుడు మొత్తం మీకు ఎలా అనిపిస్తుంది మరి మీకు?
అంత సంతోషం ఉంది. ఆపి.
ఓకే ఓకే సో చూసారు కదా, ఇది పరిస్థితి మొత్తానికైతే. ఆ గెజిట్ నెంబర్ ఇరవై ఏడు షాప్కి మాత్రం ఇరవై ఏడు మంది చేస్తే మాత్రం అందులో ఒక అతను మాత్రం ఒకటే సింగిల్ దరఖాస్తు చేశాడు. సింగిల్ దరఖాస్తు రావడంతో మాత్రం అతను సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, కరీంనగర్.